జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి అధిక ధనము కలగాలి అన్నా, కీర్తి ప్రతిష్టలు అనేవి చేరాలి అన్నా కూడా ఈ యొక్క చిన్న మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు జపిస్తే చాలండి, మీకు ధనయోగము కలుగుతుంది. అంటే లక్ష్మీదేవి మిమ్మల్ని వరిస్తుంది, అంటే మీ ఇంటికి చేరుతుంది. ఎల్లప్పుడూ కూడా మీ ఇంట్లో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసేటటువంటి చాలా పవర్ఫుల్ మంత్రము. అలాగే మీరు చేసే ప్రతి పనిలో మీరు కష్టపడి పనిచేసి ఏదైనా ఒక దాన్ని సాధించాలి అనుకున్నప్పుడు దాంట్లో తప్పకుండా మీకు కీర్తి ప్రతిష్టలు రెండూ కూడా అమ్మవారు ఇస్తారు అనడంలో సందేహం లేదండి. అంత పవర్ఫుల్ మంత్రమే కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు మీరందరూ కూడా మనమందరము కూడా చదవలసిన చాలా చక్కటి పవర్ఫుల్ అయినటి మంత్రము అండి. ఈ మంత్రాన్ని చదవటం వల్ల మనకి ముందుగా ఆర్థికపరమైన ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా మంచిగా స్ట్రాంగ్ అవుతారండి. అంటే ఉన్న అప్పులన్నీ కూడా తీసి తీర్చివేసే విధంగా మీ రాబడి అనేది ఉంటుంది. అలాగే మీరు ఏ పనైనా మొదలుపెట్టినప్పుడు ఈ మంత్రాన్ని చదువుతూ కనుక మొదలెడితే తప్పకుండా మీకు కీర్తి ప్రతిష్టలు అనేవి అమ్మవారు మీకు కలిగేలాగా చేస్తారు. అంటే మీరు ఎంత కష్టపడైతే ఒక పనిని మనం చేస్తూ ఉంటామో ఆ పనిలో మనకి మంచి ప్రోత్సాహం లభించాలి అంటే కీర్తి ప్రతిష్ట రెండూ కూడా రావాలండి. వస్తేనే మనకి చాలా బలము అనేది చేకూరుతుంది. నెక్స్ట్ ఇంకో పని మనము చేయగలుగుతాము అనే దృఢ సంకల్పాన్ని మనం ఏర్పరచుకోగలుగుతాము. ఏదేమైనా సరే మంచి కోసం చేసే పనుల్లో మనము తప్పకుండా విజయం సాధించాలి అనుకున్నప్పుడు ఆ దైవ అనుగ్రహము, దైవ బలము కూడా ఉండాలి కదండి. అటువంటి దైవ బలం కోసము ఈ మంత్రాన్ని మీరు చక్కగా చదవచ్చు. ఎటువంటి అనుమానాలు సందేహాలు లేకుండా మనసులో నుంచి నెగిటివ్ మైండ్స్ అన్నీ కూడా తీసివేసి మీరు ఈ చక్కటి మంత్రాన్ని గనక మీరు చదివితే తప్పకుండా మీ యొక్క ప్రతి కోరిక అనేది నెరవేరి తీరుతుంది అనడంలో సందేహం మాత్రం లేదండి. అంత పవర్ఫుల్ మంత్రమే గనక గొప్ప గొప్ప ఐశ్వర్యవంతులు కూడా ఈ మంత్రాన్ని సీక్రెట్గా చదువుతూ ఉంటారు అనడంలో సందేహం లేదండి. చాలా చిన్న మంత్రము, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంత్రము, అందరి జీవితంలో వెలుగులు, ధనాన్ని, కీర్తిని, ప్రతిష్టని కూడా నింపేటటువంటి చాలా చక్కటి అమ్మవారి మంత్రం అండి. ఈ నవరాత్రుల్లో గనక మనం చదవటం వల్ల ఇంకా మంచి సత్ఫలితాలు అనేవి మనందరి జీవితాల్లో కూడా కలుగుతాయి అనడంలో అసలు ఏమాత్రము కూడా సందేహము, సంకోచము అనేది మనము పెట్టుకోవలసిన అవసరం లేదండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం శ్రీయాయ నమః, ఓం పుష్కర స్రజాయై నమః, ఓం శ్రీయాయ నమః, ఓం పుష్కర స్రజాయై నమః, ఓం శ్రీయాయ నమః, ఓం పుష్కర స్రజాయై నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము కూడా కనీసం ఇరవై ఒక్కసార్లు ఉదయం సాయంత్రం చదివితే ఇంకా మంచిది. మీకు వీలున్నప్పుడల్లా కూడా ఈ మంత్రం చదువుతూ ఉంటే మీ జీవితంలోని గొప్ప గొప్ప అద్భుతాలను మీరు చూస్తారు. రూపాయి కూడా లేని వాళ్ళు కోటీశ్వర్లు అవటంలో సందేహం లేదు. ఏ పేరు ఎవరికి తెలియని వాళ్ళు కూడా మంచి కీర్తి అనేది, మంచి ప్రతిష్టలు కూడా సంపాదించి సంఘంలో మంచి మంచి గౌరవం సంపాదించి మంచి స్థానాన్ని మీరు నెలకొల్పుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రము అనేది తప్పకుండా పనిచేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చదివి మనము మంచి ధనాన్ని, కీర్తిని, ప్రతిష్టని కూడా సంపాదించుకుందామండి. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచి అద్భుతాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై vaarahi మాత, జై జై vaarahi మాత.